ఇంగో సాయంత్రం చేసిన 4 గంటలకు ఏమో చేసిన ఎత్తలే ఫోను, ఎత్తలే అనేసి అని ఊరుకున్నా ఊరుకొని ఇక మళ్ళీ సాయంత్రం
Hi, hello, warm welcome to Success Spirit YouTube channel. ఇవాళ మనం గుంటూరు కారం గురించి చెప్పబోతున్నాము. మన మహేష్ ప్రిన్స్ థియేటికల్ ట్రైలర్ చూశాము.
ఇక మళ్ళీ
ఎలా ఉందండి? superb కదా నిజంగా. అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయి ఉన్నాయి నిజంగా. సూపర్. గుంటూరు కారంలో అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయి ఉన్నాయి. ఫస్ట్లో రమ్యకృష్ణని అడుగుతాడు కదండి, మీ పెద్ద అబ్బాయిని మీరు వదిలేశారు కదా, దానికి మీరు ఏం సమాధానం ఇస్తారని. అది ఏదో flash back, sentiment flash back ఉందనిపిస్తుంది. మన త్రివిక్రమ్ టేకింగ్ తెలుసు కదా అండి, ఎక్కడో ఆ సెంటిమెంట్ని బాగా పండిస్తాడు. ఇంకొకటి మన మహేష్, వాహ్ ఏం సూపర్ లుక్ అండి. అమ్మాయిలు కూడా పనికిరారు. ఆ లుక్ ఏంది బాబు, ఆ డే బై డే నిజంగా ఆ ఏజు అందరికీ ఏ ముసలాళ్ళు అయిపోతుంటారు, ఈయన కుర్రాడవుతున్నాడు. ఏం అసలు ఏందండి మహేష్ బాబుది, ఆ నిజంగా మిరాకిల్ అనిపిస్తుంది. అసలు ఏం తింటాడో కానీ నిజంగా డే బై డే నిజంగా అమ్మాయిలు కూడా అందంలో పనికిరాడండి అసలు.
ఫోన్ చేసి నేను అయితే అప్పుడే తింటున్నామంటే సరే
ఒకటి ఇంకోటి ఏంటంటే మనం ఒకటి గమనించాలా, ఆ అపీరియన్సే కాదు మహేష్ బాబు, ఆ బాడీ లాంగ్వేజ్లో కూడా ఈజ్ వస్తున్నది నిజంగా. ఆ డ్యాన్సులు కూడా ఇవాళ నిజంగా చాలా సూపర్గా ఆడుతున్నాడు. డ్యాన్స్ కూడా పాత సినిమాల అంటే మన ఆగడు ఈ సినిమాలు చూస్తే అంత డ్యాన్స్ వేయకపోతుండే, ఇప్పుడు డ్యాన్సులలో కూడా ఇరుగ్గా తీస్తున్నాడు అండి. నిజంగా చెప్పాలంటే బా ఆ మూమెంట్స్ కూడా మస్తు వేస్తున్నాడు. ఆ ఫైట్ మూమెంట్స్లో కూడా ఈ షాట్ని ఇలా తీస్తలేడు, ఈడికెళ్ళి తీస్తున్నాడు షాట్.
అందుకే నేను సెకండ్
ఆ సూపర్ షాట్స్ నిజంగా మహేష్ని చూస్తుంటే ఆ రెండు కళ్ళు సరిపోవండి. సినిమా ఇక సినిమా విషయానికి వస్తే గుంటూరు కారంలో ఆ ట్రైలర్, థియేట్రికల్ ట్రైలర్ ఎన్ని నిమిషాలు కట్ చేశాడు నేను అంత అంచనా వేయలేను. కానీ సినిమాలో అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అవుతున్నాయని అనిపిస్తున్నాయి.
ఏమో అయితే అప్పుడు చూస్తుంటే రమ్మంటే చేసిరా
టీ విక్రమ్ మన డైరెక్టర్ టీ విక్రమ్ అన్ని మిక్స్ చేసినట్టున్నాడు అనిపిస్తుంది.
అయితే నాకు తెలియదు, నేను సమతారాన్ని చేసిన
మన మహేష్ స్టైల్లో ఆ పంచ్ డైలాగ్లు, ఆ ఈజ్గా ఆ పోకిరిలో చేసిన ఆ ఈజ్ డైలాగ్లు అవి ఇవి అవి కనిపిస్తున్నాయి.
సమతారాన్ని చేసి మళ్ళా తీసిన ఫోను. ఏమైందిరా మళ్ళీ తీస్తలేవు అంటే, లేదు అక్క లేదు చేస్తే ఎందుకు మళ్ళీ సమతారా పిల్లలు నాకు దగ్గర అని.
లాస్ట్లో మహేష్ని చూపెట్టారు కదా, ఆ కూర్చొని అదేదో సెంటిమెంట్ డైలాగు, ఆ డైలాగ్ చూస్తే ఇమోషన్స్ చాలా ఉన్నాయి అనిపిస్తున్నాయి.
తర్వాత చూడక్క మమ్మీ చేస్తాను నేను బావా అన్నా.
అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయినవి అనిపిస్తుంది. సినిమా బ్లాక్ బస్టర్. ఎందుకంటే అన్ని ఇంగ్రీడియంట్స్ ఎప్పుడైతే నీకు సెంటిమెంట్ ఇమోషన్స్ పండుతాయో ఆ లాస్ట్లో 2-3 సెకండ్స్ ఇమోషన్స్ ఫుల్ క్యారీ చేశాడు.
నేను ఇట్లా చేసినారా కానీ చేసిన సప్పుడు చేయమంటే చేస్తారేమో అని మళ్ళీ వెళ్ళి జాతకాలు చూసి
ఆ ట్రైలర్లోనే అంత ఇమోషన్ క్యారీ అయిందంటే సినిమాలో superb ఉంటుంది, మనం చూసుకోవాలా. నా opinion, as per my opinion, మీరు కూడా మీకు కూడా అర్థమై ఉండొచ్చు.
నేను అడిగితే అడుగు అని చెప్తారు.
నిజంగా సినిమా బ్లాక్ బస్టర్ అనిపిస్తుంది.
అరే అన్నప్పుడు మా ఊళ్ళో
మనం వేచి చూడాలా సినిమా గురించి. నేనైతే వేచి చూస్తున్నానండి, ఎప్పుడు రిలీజ్ అవుతుందో, ఎప్పుడు సినిమా చూద్దామని.
చేస్తారట. మా ఊళ్ళో పిల్లలు
మహేష్ కుమార్ బ్లాక్ బస్టర్ పక్కా అనిపిస్తుంది. ఇది ఒక